జిల్లాలో గంజాయి విక్రయాలపై ఉక్కుపాదం మోపాలని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. గంజాయి అమ్ముతున్న వారిని కాకుండా కొనుగోలు చేస్తున్న వ్యక్తుల్ని కౌన్సిలింగ్ ఇస్తున్నామని పేర్కొన్నారు. గంజాయి నియంత్రణకు ప్రత్యేకంగా ఒక toll free number eight six triple eight three one five six eight నంబర్ని కేటాయించినట్లు తెలిపారు. గంజాయి వలన కలిగే దుష్ఫలితాల గురించి తెలిపే పోస్టర్ ని గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో సతీష్ కుమార్ మంగళవారం ఆవిష్కరించారు. గంజాయి రహిత ఏపీ ఉద్యమంలో ప్రభుత్వానికి ప్రజలు సహకరించాలని అన్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా డివిజన్ల వారీగా ఒక ప్రత్యేక నిఘా వ్యవస్థను నియమించామని తెలిపారు. ఈ ప్రత్యేక నిఘా ద్వారా ఇరవై పాయింట్ ఐదు కేజీల గంజాయి, ఎనిమిది మంది ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. ఈ కేసులో నిందితులకి కనీసం పది సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉందని తెలిపారు.
సంబంధించి ఈ గంజా అనేది డిస్ట్రిబ్యూషన్ ఉంది అనేది అందరికి తెలుసు. దాన్ని కొన్ని సిస్టమేటిక్గా కంట్రోల్ చేయాలన్న ఒక ప్రయత్నంలో ఫస్ట్ స్టెప్గా మనం ఒక ట్వంటీ పాయింట్ ఫైవ్ కేజీస్ వరకు గంజా సీజ్ చేయడం జరిగింది. దీనిట్లో మనకు టోటలీ ఎయిట్ మెంబర్స్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నుంచి మన కేసెస్ అన్నీ కూడా ఒకరిని పట్టుకున్న తర్వాత దానితో పాటు ఎంతమంది పెడ్లర్స్, ఎంతమంది కన్జ్యూమర్స్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ, ఈ పెడ్లర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ, ఈ కన్జ్యూమర్స్ ఎవరున్నారో వాళ్ళకు పేరెంట్స్తో పాటు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తూ, ఒకవేళ కన్జ్యూమర్స్ కూడా దీని ముందు కేసెస్లో ఉన్నారంటే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ స్టెప్గా మనం ఈ పర్టికులర్ కేసు మనకి చీబ్రోల్లో మనం రిజిస్టర్ చేయడం జరిగింది. మనకి first accused A one Katta Srinu అని చెప్పేసి నందమూరి కాలనీ చీబ్రోలు విలేజ్లో అక్యూజ్డ్ వన్గా ఇంక్లూడ్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఈ కట్టా శ్రీను నే మనకి బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ దొరికినది కట్టా శ్రీను. అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాం. మళ్ళీ తోటా రాజేష్ అక్యూజ్డ్ టూ, వీళ్ళు వట్ కోవెలమూడి విలేజ్, వట్టిచెరుకూరు మండల్. అదేవిధంగా దీంట్లో జోనైల్ అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ కూడా ఇద్దరు ఉన్నారు, షేక్ మాదర్ వలీ, తర్వాత షేక్ అహ్మద్ అలియా షరీఫ్ ఏ ఫోర్ అని చెప్పి ఇద్దరు కూడా ఉన్నారు. దీంట్లో ఏరియా వైజ్ చూసుకున్నామంటే చీబ్రోల్, వట్టిచెరుకు వట్టిచెరుకూరు, నల్లచెరువు, మన లాలాపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ మూడు ఏరియాలో ఒకరికొకరికి కనెక్షన్తో పాటు కలిపి టోటలీ ఎనిమిది మందిని దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దీంట్లో నేర అవకాశాలు బట్టి అరెస్ట్ చేసిన వాళ్ళు ఇమీడియట్గా కోర్టులో రిమాండ్ చేయాలి కాబట్టి ఇమీడియట్గా మనకి నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. నేను చెప్పిన నలుగురు, ఇంకా దీంట్లో నలుగురు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళు కూడా సపరేట్ టీం పెట్టడం జరిగింది, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాము. వీళ్ళు కన్ఫెషన్ ప్రకారం ఎలాగా ఉందంటే వీళ్ళు పెడ్లర్స్గా ఉంటూ, ఫర్ ఎగ్జాంపుల్ మనకి చీబ్రోల్లో చూసామంటే స్పిన్నింగ్ మిల్స్ ఎక్కువ ఉన్నాయి యాక్చువల్లీ. అదేవిధంగా కాలేజెస్ కూడా నాలుగు కాలేజెస్ దగ్గర ఉన్నాయి. సో వీళ్ళు ఇక్కడ స్ప్రెడ్ చేస్తున్నట్టు మనకి ఇన్పుట్, ఇంకా మనం కన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. వాళ్ళు కన్ఫెషన్ వరకు ఆ, ఇది మనకి ఇనీషియల్గా తెలిసిన ఇన్పుట్. దీనిట్లో మనకి ఈ జోనైల్ అంటే దీంట్లో షేక్ మాదర్ అలీ.